మేము 3 ఫ్యామిలీస్ 10 పీపుల్ వెళ్ళాము. అందరం లంచ్ చేసాము. నేను మా హస్బెండ్ ఒక 2 మినిట్స్ ముందు లంచ్ చేసాం. లంచ్ చేసి దాన్ని మినీ స్విట్జర్లాండ్ అంటారు. ఆ ఏరియాని చూడ్డానికి మేమిద్దరం బయట వచ్చాం. జస్ట్ ఒక 20 ఫీట్ ముందుకు వచ్చాము. వచ్చిన తర్వాత నాతో పాటు మా పాప కూడా వచ్చింది. సో మా పాప వచ్చేసరికి నేను, నాన్న ఇక్కడికి వచ్చేస్తే ఎట్లా, అంకుల్ వాళ్ళకి చెప్పు అని ముందుకు పంపాము. పంపేసరికి ఈమె వెళ్ళింది. ఈమె వెళ్ళేసరికి మాకు ఒక డౌట్ ఏమంటే, అక్కడ మాకు శాల్వాలు అమ్ముతా అట్లా కొంతమంది ఉన్నారు. ఆ సౌండ్ వినగానే వాళ్ళు మేము పరిగెడుతుంటే వాళ్ళు మమ్మల్ని మిస్గైడ్ చేస్తూ, that is just a Kashmiri anniversary celebrations they are doing, nothing to worry, ఇక్కడే ఉండండి అన్నారు.
ఎవరు చెప్పారు మీకు ఆ మాట?
అక్కడ ఒక శాల్వా అమ్మే ఆయన, వాళ్ళు కావాలని అలా సివిలియన్స్ లాగా వచ్చారు, టూరిస్ట్ అలా వచ్చి మిస్గైడ్ చేశారు.